వేణుగోపాల్ సార్కి, దేశపతి సార్కి, వేముగంటికి, వేముగంటి మురళన్నకు, రఘునందన్ అన్నకు, అలజ్పూర్ సీనన్నకు, ప్రతి ఒక్కరికి, అట్లాగే పప్పుల రాజన్న, సభా వేదిక ముందున్న ప్రతి ఒక్కరికి, కిషన్ అన్న కవిత్వానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మంజీరా నమస్కారాలు తెలియజేస్తూ, మాది మంజీరా నదీ తీర నాగరికత. కిషన్ అన్నగారు కవిత్వం అభివ్యక్తిలో కిషన్, తర్వాత సారు మిషన్ అన్నాడు. ఈ రెండు పదాలు వింటే గుంటూరు శేషేంద్రం గురించి శేషన్ శేషన్ నీది మంచి పద్యమా ఫ్రెంచి పద్యమా అన్నట్టుగా చాలా అద్భుతంగా రక్తి కట్టించాడు సారు. అట్లాగే రెండే నిమిషాలు, నేను ఎక్కువ తీసుకోను. పేజీ నెంబర్ 39లో, 38లో ఏకత్వంలో అనంత వాక్యాన్ని నేను అని తన గురించి తను చెప్పుకున్నాడు కిషన్ సార్. ఏకత్వంలో అనంత వాక్యాన్ని నేను అని. అట్లాగే మనిషి నిర్మాణ కవి హృదయంలో, మనిషి నిర్మాణ కవి హృదయాన్ని నేను అని తన గురించి పరిచయం చేసుకున్నాడు. ఇంకా ఒక ముగింపు వాక్యం. నిజానికి సార్ చెప్పాడు, ముగింపు లేని వాక్యం రాసిన వాళ్ళే కవి. గురజాడ అప్పారావు గారు కూడా అన్నారు, బ్రతికి ఎవ్వడు చచ్చి బ్రతుకునో వాడే ధన్యుడు. అట్లాగే కవిని కనిన తల్లి గర్భంబు ధన్యంబు, కృతిని పొందువాడు మృతుడుగాడని గుర్రం జాషువా గారు అన్నట్లు, మరి అట్లాగే ఆయన ఏమన్నాడో చూద్దాం. భూమిని ముద్దాడి నా అక్షరాలతో అగ్ని స్నానం చేయించి మరో ప్రపంచ కవితాగానం చేస్తూ ముగింపు వాక్యం రాస్తున్న ఆదిమ అజ్ఞాత కవిని. అంటే ఆదిమ అజ్ఞాత సాహిత్యంలో కర్తృత్వం లేని సాహిత్యం, అట్లాగే మరి గొప్ప కవిత్వాన్ని, గొప్ప సాహిత్యాన్ని అందించిన కిషన్ సార్కి మంజీరా తరపున కృతజ్ఞతలు. వారి రచన ఇంకా కొనసాగాలని, సారు సలహాలు ఇచ్చినట్టుగా మరి సంవత్సరానికి ఓ పుస్తకం వేయాలని వారి కుటుంబానికి సవినయంగా మంజీరా తరపున విజ్ఞప్తి చేస్తూ, ఇచ్చిన అవకాశాన్ని బట్టి రంగన్నకు మరి marasానికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ముగించుకుంటాను. Thank you.